మాత్రే నమః. భగవద్బంధుగుణ నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. పరమ పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం. చివరి రోజు, ఆఖరి రోజు ఏ రోజు వచ్చింది అంటే కనుక 21వ తారీఖు 11 నెల 2025 రోజు పోలి పాడ్యమి, పొలి స్వర్గం అని కూడా అంటారు. పవిత్రమైన మాసంలో చాలా అనుకోకుండా దూర ప్రయాణాలు వెళ్ళడము, ఒక్కో రోజున దీపం ఇంట్లో కుదరకుండా పెట్టకపోవడము, లేకుండా ఇంకా అన్ని విధాలు అనుకూలంగా లేకుండా గృహం నందు స్త్రీలకి అడ్డు వచ్చి దీపారాధన చేయకపోవడము, ఏదో ఒక విధంగా ఇంట్లో సమస్య కానీ జరిగిండొచ్చు. అయినా కూడా కార్తీక మాసం మొత్తము చేసే ఎంత ఫలితమో ఈ ఒక్క రోజున 30 ఒత్తులు అరటి డొప్పనందు నదీ దగ్గర కానీ, సముద్రాల దగ్గర కానీ, నీళ్లు పారే నీళ్ళలో కానీ కుదరకుండా కనుక ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా మన ఇంటి దగ్గరనే ఒక ట్రబ్బు పెట్టి స్టబ్బులైనా సరే, లేకపోతే దేవాలయాల దగ్గర చాలా దగ్గర పెడుతూ ఉంటారు, నీళ్లు పోసి పెడుతూ ఉంటారు దీపాలు వదలడానికి. ఈ ఒక్కరోజు 31 ఒత్తి, 30 ఒత్తులైనా సరే పెట్టి అరటి డొప్ప పైన వదిలివేయాలి. గంగాదేవికి మంచిగా పూజ చేసి పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేసినాక అరటి డొప్ప పైన 30 ఒత్తులు పెట్టేసి మంచిగా వెలిగించి ఆ డొప్పని సాక్షాత్కారంగా మహావిష్ణువుని మహాశివుని స్మరిస్తూ వదిలిపెట్టాలి. ఎందుకంటే ఇంకా ఇరుగురికి ఇష్టమైన మాసం కార్తీక మాసం, పరమ పవిత్రమైన మాసం. ఈ మాసం నందు మనము శివకేశవులకి ఇద్దరికీ అర్చించిన ఫలితం ఈ ఒక్క రోజున దీపం వదిలిపెట్టడం వల్ల వస్తుందన్నమాట. ఈ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా సూర్యోదయం మునిపే అంటే 5:30 గంటల లోపే దీపాలు వదలాలి. మనకి ఇప్పుడు అమావాస్య గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే కనుక గురువారం నాడు అమావాస్య గడియలు అయిపోతూ ఉన్నాయి. బుధవారం ప్రారంభమై గురువారం అయిపోతుంది. గురువారం 10:30 గంటలకి పాడ్యం ప్రారంభమై శుక్రవారం అయిపోతూ ఉంది. కావున చాలామంది అడుగుతూ ఉన్నారు ఇబ్బందితో, శుక్రవారం వదిలిపెట్టవచ్చా వదిలిపెట్టకూడదా అని. అలాగా ఏమీ లేదు. శివకేశవులకు ఇష్టమైన రోజు కాబట్టి శుక్రవారం ఇంకా ఆ జగన్మాత జగజ్జనికి ఇష్టమైన రోజే. ఆ రోజున మీరు దీపాలు వదలడం వల్ల ఎలాంటి ఇబ్బందికరంగా ఏమీ లేదు. పొలి స్వర్గాన్ని చేరుతూ ఉంది. ఖచ్చితంగా కథ కూడా వినాలి. ఇంకా వివరంగా నా ఛానల్ నందు పెడతాను. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ జగదీశ్వరి అనుగ్రహ కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణా ధ్యానిస్తూ ఉన్నాను. పోలి పాడ్యమి కథ పెడతాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదవండి. ఆ జగదీశ్వరి యొక్క కృపకి పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః.